హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు హార్వెస్ట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. దానిమ్మలు కూడా ఉన్నాయి. ఇంకా చూసారు ఎంత బాగా కనిపిస్తున్నాయో, రెడ్గా పండేయి. మొత్తం హార్వెస్ట్ చేసుకుందామండి. ఇక్కడైతే బీరకాయలు ఉన్నాయి చూసారా. ఫస్ట్ బీరకాయలు కోసిద్దాము. మొత్తం అన్నీ కోసేస్తున్నానండి. బెండకాయ, ఇక్కడ కూడా ఉన్నాయి బీరకాయలు. చేపల లిక్విడ్ ఇచ్చాను కదండి. ఇచ్చిన తర్వాత ఈ పూత అంతా వచ్చి కాయలు వచ్చేయండి. ఎంత బాగా కాసాయి ఇవి బీరకాయలు. ఇదిగోండి వంకాయలు కూడా ఉన్నాయి. వంకాయలు అలా కోస్తూనే ఉంటున్నాం మనం. ఇది తెల్ల వంకాయలు కూడా వచ్చాయండి. గుత్తులు చూసారా ఎంత బాగా వస్తున్నాయో. వీటికైతే సిజర్ అవసరం లేదు. ఇంకా ఉన్నాయి. ఒక చెట్టుకే వచ్చేయండి ఇవన్నీ. ఇవైతే వచ్చేసాయి, చాలా బాగా వచ్చాయి వంకాయకి ఒకే చెట్టుకి. ఇంకెక్కడ కూడా ఉన్నాయి వైట్ వంకాయలే. ఇది కోసుద్దామండి. విత్తనానికని ఉంచాను కదండి. ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళినప్పుడు అక్కడ విత్తనం ఒక కాయ తెచ్చాను, పండిపోయింది మా అన్నయ్య చెట్టుది. ఇంక ఇది కోసుకుందాం, ఇంకెందుకు ఉంది కదా ఆల్రెడీ విత్తనానికి. పుదీనా చూసారండి అంత బాగా వచ్చిందా. పుదీనా కూడా హార్వెస్ట్ చేద్దాము. మొత్తం పుదీనా అంతా హార్వెస్ట్ చేసి నిల్వ పచ్చడి చాలా పెద్దది వచ్చింది చూసారా.
పెద్ద ఆకులు. ఎంత పెద్ద ఆకో.
స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి వంకాయలు ఇంకా ఇక్కడ ఉన్నాయి.
దానిమ్మలండి భలే పండేయి. చూసారా ఎంత రెడ్గా వచ్చేసాయో. కట్ చేసేద్దామా. ఈ దానిమ్మ చెట్టు చాలాసార్లు చెప్పాను, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది గింజ నుండి వచ్చిందేనండి. కోవిడ్లోని దానిమ్మలు తెచ్చుకొని వేస్తే, అంటే వెయ్యాలని వేయలేదు, కంపోస్ట్లో వస్తాయి కదా ఆ చెట్టు అండి, అలా వదిలేసాను. చెట్టు అయితే ఇంకా మనకి 1.5 ఇయర్లోనే కాయలు ఇవ్వడం స్టార్ట్ చేసింది గింజ నుండి వచ్చిన చెట్టే. చాలామంది అంటారు 5 ఇయర్స్ వరకు గింజ నుండి వచ్చిన చెట్టు కాయలు రావు అంటారు కదా, ఇదైతే వచ్చిందండి. చాలా చెట్లకు రాలేదులేండి, నేను నిమ్మ మొక్క పెట్టాను కదా, అది గింజ నుండి పెట్టింది, అది రాలే. దానిమ్మ చెట్టు అయితే వచ్చింది. ఇలాంటివి 2 చెట్లు ఉండేవి, ఒకటి చచ్చిపోయిందండి. కింద గ్రౌండ్లో వేసాను, వేస్తే చనిపోయింది. బెండకాయలు ఎప్పుడు ఇలా కోస్తూనే ఉంటున్నాం కదా. ఇక్కడ చూసారా వంకాయలు పండిపోయండి. లేట్ అయిపోయింది, ఊరు వెళ్ళాను, ఊరు వెళ్ళడం వల్ల లేట్ అయిపోయింది హార్వెస్ట్. తోటకూర, పచ్చిమిర్చి చూసారా ఎంత బాగా వచ్చాయో. అదేంటి బెడ్షీట్ కవర్ అండి, బెడ్షీట్ కవర్లోని పళ్ళెం అటు సైడ్ ఉంచుతాను చేసి చాలా ఎక్కువైతే వచ్చాయి, కోసుకుందాము. మొత్తం చెట్టు నిండా కాయలే కనిపిస్తున్నాయి మనకి. ఈ కొమ్మ అయితే చూసారా ఇరిగిపోయిందండి. కారం కూడా బాగానే ఉంటున్నాయి ఇవి. మొత్తం కట్ చేసుకుంటాను. పచ్చిమిర్చి కూడా లేవు ఇంట్లోని. జషు అటువైపు పళ్ళ మీద ఇచ్చేయాలి డాడీ. చాలా ఎక్కువ వచ్చేయండి ఒకే చెట్టుకి. ఇన్ని కాయలు ఇచ్చిన తర్వాత మొక్క అలసిపోద్ది. మళ్ళీ దీనికి ఏదైనా మంచి కంపోస్టు, కిచెన్ వేస్ట్ కానీ పుల్ల మజ్జిగ కానీ ఇలాంటివి ఇచ్చుకున్నాం అనుకోండి, బాగా కాస్తే మళ్ళీ పూత వస్తుంది.
ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇంకా చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి, చిన్న పోత కూడా వస్తుంది. ఇవైతే వచ్చేసేయండి. పచ్చిమిర్చి పడిపోతున్నాయి. దానిమ్మలు అయితే 2 వచ్చేయండి. ఎప్పుడు ఇలాగే ఉంటుంది హార్వెస్ట్ మనం కట్ చేసేటప్పుడల్లా. ఇంకైతే ఇక్కడ చూసారా, ఈ పచ్చిమిర్చి మొక్క ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఇవి కూడా బాగానే వచ్చాయి పెద్ద కాయలు. కోసుద్దాం. ఇవి గ్రీన్గా ఉన్నాయి, అవి వైట్గా ఉన్నాయి. పచ్చిమిర్చి మొక్క సెల్ఫ్ పాలినేషన్ అవుతుందండి. పూత ఫుల్గా ఉన్నప్పుడు మనం చెట్టు నీళ్ళలో కదిపామనుకోండి, పాలినేషన్ అదే ఆటోమేటిక్గా అయిపోద్ది. మనం పాలినేషన్, హ్యాండ్ పాలినేషన్ అది చేయనవసరం లేదు. పచ్చిమిర్చి, వంకాయ ఇలాంటివి సెల్ఫ్ పాలినేషన్ అవుతాయి, వాటంతట అవే అయిపోతాయి. ఇక్కడ పుదీనా ఉంది కదండి, పుదీనా మొత్తం కట్ చేసేద్దాము. ఇక్కడ పెట్టాం,
చెట్టులా పెరుగు.
చాలా ఎక్కువ వస్తుంది. ఇది మన గార్డెన్లో ఉన్న పుదీనా కోసుకొని కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలు గుచ్చాను. కాడలు గుచ్చితే ఇంత బాగా వచ్చింది. కోస్తుంటేనే స్మెల్ అదిరిపోతుంది, చాలా బాగా వస్తుంది. స్టార్టింగ్కే కట్ చేసేస్తున్నానండి. ఇంక పళ్ళెం అయితే ఖాళీ లేదు కదా, ఇక్కడ పెడదాము కిందని. అబ్బా చూసారా మొక్కలు. ఇది వెరైటీ, మంచి వెరైటీ అండి, పెద్ద ఆకులు వస్తాయి దీనికైతే. పుదీనా చాలా మందికి ఇచ్చాను ఈ కొమ్మ, ఇది వేసుకోండి చాలా బాగా వస్తుంది అనేసి. ఈ పుదీనా కూడా ఇంతేనండి, కట్ చేసిన తర్వాత కొంచెం కూరగాయ తొక్కలు ఏవైనా మొదలని కప్పెట్టేస్తాం అనుకోండి, గొయ్యి తీసి కప్పియాలి కుండీలోనే, కిచెన్ కంపోస్ట్, అప్పుడు మంచి బలంగా పెరుగుతుంది ఆకు. చూసారా ఇంత ఎక్కువ వచ్చింది. మొత్తం ఆకంతా తుంచేసి నిలవ పచ్చడి చేయాలండి. ఇంకా ఇక్కడ ఉంది టాయిలెట్ బాక్స్లోని, టాయిలెట్ బాక్స్ ఇక్కడ పెట్టాను కదండి, ఇది కూడా కోసిద్దాము.
ఇలా వేస్టేజ్లో కూడా పెంచుకోవచ్చు మొక్కలు. నాకైతే చూడడానికి వస్తారు కదా, ఏది వదలరా మీరు అని అడుగుతారు. టాయిలెట్ బాక్స్ కూడా వదలలేదు మీరు. ఇదైతే గిఫ్ట్ వచ్చిందండి, ఇందులో ఆంజనేయ స్వామి గిఫ్ట్ వచ్చింది. గృహప్రవేశం అయితే ఇచ్చారు మా వీధిలోని. అందులోని ఈ పువ్వుల మొక్క పెట్టాను, గడ్డి గులాబీ, రెడ్గా పోస్తాయి, చాలా బాగుంటుంది. చిన్న రెండు కొమ్మలు గుచ్చాను, గుబురుగా వస్తుంది, ఇంకా గుబురుగా రావాలి. టాయిలెట్ బాక్స్లో అయితే ఈ పుదీనా వచ్చింది. ఇంకా ఇక్కడ ఉందండి, ఇది కూడా కోసుకుందాము. జస్ట్ ఒకసారి బీరకాయలు కోసుకొస్తుంది. ఇంకా వంకాయలు, ఇదిగోండి వంకాయలు. ఈ చెట్లన్నీ మొత్తం తీసేస్తానండి. వంకాయ విత్తనాలు తెచ్చాం కదా, అది వేద్దాము. ఇదిగోండి బీరకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ సూట్ కేసులో పాదు కూడా తీసుకుందారు, తీద్దారనుకుంటా మళ్ళీ పూత వచ్చేస్తుంది. పూత వస్తే మళ్ళీ కాయలు వస్తున్నాయి. ఇవైతే వచ్చాయండి బీరకాయలు. ఇదిగోండి ఇక్కడ ఒక బెండకాయలు చూస్తున్నాము. పల్లెం ఇక్కడ పల్లెం వస్తున్నాయి డాడీ. ఇక్కడ బెండకాయలు ఉన్నాయిరా. ఇదిగోండి డ్రాగన్ కుండీలోని బెండకాయ మొక్క ఉంది కదా, ఇవి కూడా వస్తాయి. ఇదిగోండి ఈ టిన్ను చూసారా, చిన్న 5 లీటర్స్ ఆయిల్ టిన్లో కూడా బెండకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఏం లేదండి, మట్టి వేస్తారు అడుగుని, హోల్స్ పెడతారు కుండీకి, కిచెన్ కంపోస్ట్ వేస్తారు లేయర్ పద్ధతిలో. వేసి మట్టి నింపుకొని ఒక 15 డేస్ ఉంచుకొని ఏదో ఒక మొక్క వేసుకుంటాం, చక్కగా పోస్తాయి కాయలన్నా ఏవైనా సరే. ఈ ఆకులు ఎక్స్ట్రా ఉన్నవి కట్ చేసేస్తున్నానండి. కుండీలు చిన్నవి కదా, కుండీల్లో పెంచుతున్నాం కదా, ఎక్కువ ఆకులు ఉంచకూడదు. బెండకాయలు అయితే ఇవి వచ్చాయి. సగం మార్కెట్ మా గార్డెన్లోనే అయిపోద్ది. చాలామంది అంటారు కూరగాయలు షాప్ అంతా మీ మేడ మీద ఉందని. చూడటానికి వస్తారు కదా ఎవరైనా. ఈ పుదీనా కూడా బాగానే వస్తుందండి. నైట్ కట్ చేస్తాను దీంట్లోదే.
ఓ ముళ్ళు గుచ్చుకుంది చూసావా? ఈ డ్రాగన్ ముళ్ళు గుచ్చుకుంది అనుకోండి, గుచ్చుకుంది. ఇదిగో ముళ్ళు చూస్తే చిన్నదే కానండి, చాలా నొప్పి వస్తుంది. ఇది చూడండి పాదులాగా వచ్చేసింది పుదీనా. ఇక్కడ ఈ చిన్న హోల్స్ పెట్టుకున్నా సరే చిన్న హోల్స్లోంచి వచ్చేస్తుందండి పుదీనా. అగో ఇది కూడా అలాగ వచ్చింది. మిక్సీ గిన్నెలో కూడా వేసాను చూడండి. మిక్సీ గిన్నె చాలా అందంగా ఉంటుంది ఇది. ఇందులో పెట్టేద్దాము. ఇది పుదీనా అండి. ఈ టవర్ కుండీలాగా ఉంది కదా, ఎక్కడ పెడితే అక్కడ పడిచేస్తున్నాను పుదీనా. ప్లేస్ సరిపోలేదండి, పల్లెము చిన్నది తెచ్చుకున్నాము. చిన్నదేం కాదు, పల్లెం పెద్దదే, హార్వెస్ట్ ఎక్కువ వచ్చింది. అందట్లేదండి, అటువైపు ఉంది. వేరు కిందకు వస్తే చూసారా ఈ కుండి పెట్టడానికి మనకి ఏమీ ఉండవు కదండి. ఆ ధర్మకల్ షీట్లో పెట్టాను అందుకని. రెండు కర్రలు పెట్టేసి కర్రల మధ్యలో కూడా పెట్టచ్చు. అటువైపు ఒక కుండి అలాగే పెట్టాను. ఎందుకంటే ఇక్కడ పరిచేస్తున్నాను కిందనే. ఎందుకంటే బచ్చల కూర కూడా ఉంది, అందట్లేదు. అలాగే ఈ కుండీ తీసాం కదా, ఇప్పుడే కట్ చేద్దాం. ఓకే, ఇక్కడ ఈ పుదీనా మొత్తం కట్ చేసేద్దాం. ఎంత వస్తుందో, ఎక్కువ ఉండాలి కదా నిలవ పచ్చడికి. ఇది కట్ చేసారే జస్ట్ నువ్వు మొన్న ఇందులో తెచ్చావా?
ఇంకా ఇందులో కాదు, అక్కడ.
మరి ఇది ఎవరు కట్ చేశారు ఈ పైది? ఆంటీ చేశారమ్మ. అటు వరకు ఉంది, అందట్లేదు ఎలాగా. చూడండి ఈ హోల్స్లో ఎలాగొచ్చిందో. ఇది ఉంచుదాము, బాగానే వస్తుంది.
గుచ్చిపోద్ది గుచ్చిపోద్ది.
ఏది ఒక పక్క ఇక్కడ డ్రాగన్ మొక్క ఉంది కదండి, ఇది గుచ్చుకుపోతుంది, కష్టమే కట్ చేయడం.
కిందకి దించవలసిందే. కుండీని తీసేస్తున్నానండి. చూసారా, పక్కనే హోల్స్ ఉంటే ఎలా వచ్చేసాయో. మంచి అందంగా ఉంది, చాలా బాగుంది. కట్ చేయడానికి కన్వీనియంట్గా లేదండి అక్కడ. ఈరోజంతా పెద్ద హార్వెస్టే. పెట్టిద్దాం అక్కడ. థర్మకాల్ షీట్లు అటు ఇటు కదిపామనుకోండి ఇరిగిపోతాయి. వచ్చి మంది వైట్ అంటూ చెట్టుది. ఇంక ఈ బాటిల్లో తెద్దాము. మొత్తం తీసేస్తున్నానండి కిందకి. ఇది బాగుంది కదా, అందంగా ఉంది బాటిల్. బాటిల్స్ కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది పెనం అండి, ఇంట్లో పెనం వాడట్లేదు, ఇంట్లో కూడా పుదీనా వేసాను. ఇదిగోండి చిన్న బాటిల్.